సార్, హరిహర వీరమల్లు ఇంకా రిలీజ్కు జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ మాత్రం మిగిలింది. అయితే గత నాలుగు రోజుల నుంచి కూడా ఈ సినిమా గురించి టాక్ చూస్తుంటే సార్, ఇండస్ట్రీలోనే కాస్త నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే రిలీజ్ ఈవెంట్కి ఎవరు రావట్లేదు, రిలీజ్ అయిన సాంగ్స్ అంత గొప్పగా లేవు అని ఈ టాక్ స్ప్రెడ్ చేయడం మనం చూస్తూ ఉన్నాం. సో అసలు ఏం జరుగుతుంది హరిహర వీరమల్లు విషయంలో? మరి సినిమా పైన అయితే అటు ఏఎం రత్నం గారు భారీ హోప్సే పెట్టుకున్నారు, అండ్ ప్రమోషనల్ యాక్టివిటీస్ కూడా పెద్ద చేయట్లేదని కూడా చెప్తున్నారు. మరి ఈ సినిమాకి సంబంధించి స్ప్రెడ్ అవుతున్న నెగిటివిటీకి సంబంధించి మీరేం చెప్తారు సార్?
యా, నేను కూడా చూశాను, సోషల్ మీడియాలో అనేక పోస్టులు వస్తున్నాయి. ఇండస్ట్రీ టాక్ ఏంటంటే హరిహర వీరమల్లు ఆ, మరొక డిజాస్టర్ అవుతుంది అన్న ఇదైతే వస్తుంది. మామూలుగా ప్రతి సినిమాలకి ఇది కామనే నిజానికి. కాకపోతే ఏంటంటే ఆ, ఇక్కడ కొన్ని విషయాల్ని పరిగణలోకి తీసుకోవాలి. ఒకటి ఏంటంటే విజువల్స్ అవన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా లేవు. ఎక్స్ట్రాడినరీ స్టంట్స్ కానీ ఎక్స్ట్రాడినరీ అంటే అరే భలే వావ్ అనే ఒక విజువల్ ఏది లేదు. పోనీ పాటలే ఉన్నా ఎక్స్ట్రాడినరీ ఒక్క సాంగ్ అన్న ఎక్స్ట్రాడినరీగా ఉందా అంటే లేవు. అన్నీ ఏదో అలా వెళ్తూ ఉన్న సాంగ్సే. ఆ, కీరవాణి ఆ, హిట్ సాంగ్ అనేది ఎక్కడ ఒకటి కూడా ఆ, ఐదారు రిలీజ్ చేశారు కానీ ఒక్క సాంగ్ కూడా ఇది లేవు. ఆ, మాట వినాలైతే పరమ డల్గా ఉంది. పవన్ కళ్యాణ్ పాడింది డల్గా ఉంది. ఆ సిచ్యువేషన్ కూడా ఒక దగ్గరే కూర్చొని మాట వినాలి మాట వినాలి అని అనుకుంటా ఉన్నారు తప్ప అదేమీ ఇంట్రెస్టింగ్గా లేదు. అట్లాగే అమ్మాయిలతో పెట్టిన రెండు సాంగ్స్ బయటకు వచ్చాయి, ఆ రెండు కూడా ఏమి ఇదిగా లేవు. పైగా ఇది హిందూ మతము, ఆ, ఎవరో విలన్ ఎవరో మనకు సంబంధమే లేదు. ఔరంగజేబుకి మనకు అసలు నా సౌత్ ఇండియాకి సంబంధమే లేదు. ఓన్లీ ఏంటంటే ఆ, గోల్కొండని ఔరంగజేబు ముట్టడించారు, దానికి ప్రజలకు అసలు సంబంధం లేదు. సామాన్య ప్రజలకి ఔరంగజేబు ఉన్న ఒకటే, ఇక్కడ నిజాం ప్రభు ఉన్న ఒకటే. కాబట్టి ఆ ఔరంగజేబు వచ్చి సపరేట్ గా ఇక్కడ ప్రజల్ని ఇబ్బందులు పెట్టేసింది ఏమీ లేదు. సో ఇక ఆంధ్ర ప్రజలకైతే అసలు ఔరంగజేబుతో సంబంధం కూడా లేదు. సో ఇలాంటి ఒక ఔరంగజేబుని తీసుకొచ్చి అతనేదో ఒక ముస్లిం ఇదని, ఇతనేదో ఒక హిందూ అని లేనిపోనివన్నీ పెట్టి ఆ, ఇదంతా చేస్తున్నాడు. అనవసరం ఇదంతా. ఒక మంచి ఇంట్రెస్టింగ్ సరదాగా సాగిపోయే సబ్జెక్ట్ ఇవ్వకుండా ఇంత ఇవన్నీ మతము ఇవన్నీ ఎందుకు? అందుకనే హిందీ వాదన కూడా ఆంధ్రాలో పెద్ద మైలేజ్ రాలేదు పవన్ కళ్యాణ్కి. ఎందుకంటే అక్కడ పెద్ద లాంగ్వేజ్ అని పట్టించుకోరు. ఆ, తెలుగు తెలుగు పిచ్ అనేది ఆంధ్రాలో పెద్ద కనబడదు మనకి. తెలుగు ఎక్కడైనా ఆంధ్ర వాళ్ళకి వెళ్తే ఆ భాష నేర్చుకునేస్తారు. నేను బెంగళూరులో కర్ణాటక తమిళనాడు నాకు చాలా దగ్గర నేను ఉన్నాను. మన వాళ్ళు ఎక్కడికి పోయినా ఇప్పుడు నాకు తమిళ వచ్చు, కన్నడ వచ్చు, బాగా వచ్చు. అలాగే అందరికి కూడా తమిళ, నేను పోతే కన్నడలో కన్నడ, కర్ణాటక వాళ్ళతో కన్నడలో మాట్లాడతా, తమిళనాడు పోతే తమిళనాడులో తమిళ్లో మాట్లాడతా. తెలుగు పిచ్ అనేది ఉండదు. అందువల్ల భాషా రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ తేవడం కూడా ఇబ్బంది. అలాగే మతాన్ని దీంట్లోకి తీసుకురావడం కూడా ఈవెన్ ఫ్యాన్స్కి కూడా నచ్చల. అందుకనే మీరు ఫ్యాన్స్ కామెంట్లు కానీ చూస్తే మేము ఎక్కువగా ఓజీ కోసం వెయిట్ చేస్తున్నాం అని పెడుతున్నారు. అంటే ఓజీ ఇచ్చే ఎగ్జైట్మెంట్ ఫ్యాన్స్కి కూడా ఈ హరిహర వీరమల్లు ఇవ్వట్లేదు. ఇక రీసెంట్గా విడుదలైన మేకింగ్ వీడియో రెండు నిమిషాల ప్లస్ ఏదో ఉంది, దాంట్లో చూస్తే ఒక్క ఒక్క షాట్లో కూడా క్రిష్ లేడు. యాక్చువల్గా స్క్రిప్ట్ కానీ దీన్ని డిజైన్ చేసింది కానీ మొత్తం క్రిషే. అలాంటిది ఈవెన్ జ్యోతికృష్ణ కూడా చెప్పాడు, మంచి పునాది వేసి ఇచ్చాడు నాకు క్రిష్ అని. అలాంటి క్రిష్ని పేరు కూడా ఏదో చివరిలో పేరేస పేరేశారు కానీ అతని ఒక్క షాట్ కూడా లేదు. నిజానికి కానీ క్రిష్ని కానీ పబ్లిసిటీలోకి దించుంటే క్రిష్ దీన్ని కొంత హైప్ క్రియేట్ చేసి ఉండేవాడు. కాకపోతే ఏమైందంటే అసలు మేకింగ్లో క్రిష్ బయట వెళ్ళకపోవడానికి కారణం పవన్ కళ్యాణ్ తలదూరుస్తున్నాడు అనే వార్తలు వైరల్ అయ్యాయి. స్క్రిప్ట్లో తలదూర్చి మత రాజకీయాలను తీసుకొచ్చాడు. ఇది మతానికి సంబంధం లేదు. ఒక బందిపోటు బందిపోటు హిందూ మతంతో ఎందుకు ఐడెంటిఫై అయినాడు, అదంతా అబద్ధం. అట్లాంటి హిందూ మతంతో ఐడెంటిఫై అయిన బందిపోట్లు ఎవరు ఆ పీరియడ్లో తెలంగాణలో లేరు. ఆ ఎందుకంటే పదిహేడు వందల ఏడులో ఔరంగజేబు చనిపోతాడు. సో పదహా పదిహేడవ శతాబ్దం చివరి పద్దెనిమిదవ శతాబ్దం అర్లీ పీరియడ్లో జరిగిన కథ ఇది. సో ఆ పీరియడ్లో హిందూ ముస్లిం అనే గొడవ ఇక్కడ స్టార్ట్ కాలేదు. దాన్ని తీసుకు కన్విన్సింగ్ ఉండాలి కదా, ఏది చెప్పినా హిస్టారిక్ ఫిక్షన్ అనేది చేయొచ్చు, హిస్టరీని ఫిక్షన్ మిక్స్ చేసి చేయడం అనేది అనేక మంది చేశారు, అది చేస్తూనే ఉంటారు. హిస్టారిక్ ఫిక్షన్ అనేది చేయొచ్చు, కానీ దా అది కన్విన్సింగ్గా అనిపించాలి కదా. అట్లాంటిది కన్విన్సింగ్ అనిపించకుండా ఫోర్స్డ్గా తనకి ఇప్పుడు సనాతన ధర్మం ఈ మధ్య ఆయన నెత్తికెత్తుకున్నాడు కాబట్టి దాన్ని ఇక్కడ పెట్టాలని ట్రై చేయడం అనేది వర్కౌట్ అవ్వలేదు అనేది చెప్తున్నారు. సో అందుకనే జ్యోతికృష్ణనే హైలైట్ చేశారు. జ్యోతికృష్ణ విపరీతంగా ప్రతి దాంట్లో జ్యోతికృష్ణ ఉన్నాడు ఆ మేకింగ్ లో తప్ప ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ కూడా గొప్పగా హైలైట్ చేయలేదు. ఆ, ఇటు కృష్ణ అయితే అసలు పక్కన పెట్టేశారు. ఈ విషయాలన్నీ చూస్తే ఈ సినిమా ఇది లేదు. అట్లాగే బిజినెస్ కూడా ఓన్ రిలీజెస్ ఎక్కువ జరుగుతున్నాయి, మంచి రేట్తో ఎగ్జైట్మెంట్తో కొనట్లేదు ఎవరు. అది కూడా ఎప్పుడైనా ట్రేడ్ ఎగ్జైట్ అవుతుందా లేదనేది కూడా ఒక గీట్రాయి అనమాట ఒక సినిమాకి. సో అది కూడా ఏం కనబడలేదు. తర్వాత ఇప్పుడు రేపు జరగబోయే ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఎగ్జైటింగ్ గెస్ట్ ఎవరు లేరు. మామూలుగా సినిమాటోగ్రఫీ మినిస్టర్ అక్కడ దుర్గేష్, ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి వస్తున్నారు. ఆ మామూలుగా ఆస్థాన విద్వాంసులు లాంటి త్రివిక్రమ్ శ్రీనివాస్ వస్తున్నాడు. ఇంత తప్ప ఆ ఎవరు కూడా ఒక రాజమౌళి అన్నాడు, అది కూడా రాజమౌళి వచ్చినా కొంతవరకు ఉండేది, ఆ రాజమౌళి లేదు. ఆ ఇంకా చీఫ్ గెస్ట్లు యోగి అన్నారు, యోగి లేదు, ఎవరు లేరు. సో దానివల్ల ఒక ఎగ్జైట్మెంట్ ఇక్కడ కనబడలేదు, తమిళ కర్ణాటక అక్కడ కూడా కనబడలేదు. నిజానికి దీనికంటే కన్నప్పకే బెటర్ ఎగ్జైట్మెంట్ వచ్చిందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మంచి ప్రమోషన్లు ఇంట్రెస్టింగ్ ఇవి అయితే ఏమీ రావట్లేదు. ఒక చిరంజీవి గెస్ట్గా వస్తాడన్నారు, అది కూడా లేదు. సో ఓవరాల్గా డల్గా అయితే ఉంది అన్ని రకాలుగా. కాబట్టి ఇది నెగిటివ్గానే స్ప్రెడ్ అవుతుంది టాక్, పాజిటివ్గా అయితే స్ప్రెడ్ అవ్వట్లేదు. ఎందుకంటే ఇక్కడ హిందూ మతానికి సంబంధించి కూడా తెలుగులో ఆడవు. మనకు మొన్న కూడా రిలీజ్ అయిన ఆ మధ్య రిలీజ్ అయిన రజాకర్ రజాకర్ ఏమైంది అసలు కనబడకుండా పోయింది. దానికి అవార్డు ఇవ్వడం వల్ల మళ్ళీ డిస్కస్ చేశారు కానీ కమర్షియల్గా అది ఏమీ కాలేదు. అంటే అది మంచి సినిమానే కాదనేది కాదు నేను చెప్తున్నాను. ఒక మతం సంబంధించి ఆ ఇది చేస్తే తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఆదరణ ఉండదు. అందుకంత అంత మత పిచ్చి ఇక్కడ నార్త్లో ఉండే మత పిచ్చి జనరల్గానే సౌత్లో ఉండదు, ఇక్కడ కనబడదు. అందుకనే వీళ్ళు చేసే ప్రయత్నాలు పెద్దగా ఫలించట్లేదు, బీజేపీకి కూడా అంత బలం దొరకట్లేదు. సో ఆ ఈ యాంగిల్లో పవన్ కళ్యాణ్ అనవసరంగా చాలా కాలం తర్వాత వచ్చే సినిమాని ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చి ఉండేవాడు క్రిస్ అయింటే అది వదిలేసి పవన్ కళ్యాణ్ దాంట్లో దూరి దాంట్లో ఈ సిద్ధాంతాలను అవన్నీ పెట్టేసి ఆ ఫోర్స్గా జ్యోతికృష్ణ కో డైరెక్టర్గా అయిపోయాడు. పవన్ ఏం చెప్తే అది ఈయన అతను ఎగ్జిక్యూట్ చేశాడు. అంత ఎఫెక్టివ్గా లేదు స్టంట్స్ కానీ అవన్నీ అనేది ఇప్పుడు మెల్లమెల్లగా వస్తుంది. యాక్చువల్గా లాస్ట్ నేను కూడా సెన్సార్ రివ్యూ చెప్పినప్పుడు సెన్సార్ వాళ్ళు బాగా ఎగ్జైట్ అయ్యారు, బ్రహ్మాండంగా ఉంది సినిమా అని చెప్పారు, అవన్నీ బయటకు వచ్చాయి. కానీ మెల్లమెల్లగా నెగిటివ్ కావాలని స్ప్రెడ్ చేస్తున్నారా, లేకపోతే మరి కావాలని స్ప్రెడ్ చేస్తే జనసేన అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు ఊరుకోకూడదు కదా, వాళ్ళు విపరీతంగా దీన్ని పాజిటివ్ స్ప్రెడ్ చేయాలి. వాళ్ళు కూడా ఏం చేయట్లేదు. మనం గమనిస్తే జనసేన అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ ఈ సినిమాకు పాజిటివ్గా భలే ఉంది అని స్ప్రెడ్ చేయడము, బుకింగ్స్ అయిపోయినాయని చేయడం, ఇదంతా కనబడుతుంది. అదేమీ కనబడలా. ఇంకేముంది, ఇరవై ఇంకా నాలుగు రోజులు ఉంది. మరి నాలుగు రోజుల్లో ఏమీ రక ఏ రకమైన హైపు మనకు కనబడలేదు. కాబట్టి ఆ ఇది ఒక్కొక్క ఒక్కొక్కసారి హైప్ లేకపోవడం కూడా మంచిదే సినిమాకి. నిజంగా సినిమా బాగుంటే ఎంత నెగిటివిటీ ఉన్నా దాన్ని ఎవడే ఆపలేడు. కుబేరాకు కూడా ఏమీ హైప్ లేకుండా రిలీజ్ అయ్యి మంచి కలెక్షన్లు చేసింది. ఆ తర్వాత డ్రాప్ అయిందనుకో, ఇప్పుడు ఓటీటీలో తిడతా పెడుతున్నారు విమర్శలు, అది వేరే విషయం. కానీ ఓపెనింగ్స్ అయితే బ్రహ్మాండంగా వచ్చాయి, దానికి వాళ్ళ డబ్బులు కూడా వచ్చేసింది. ఆ రకంగా కుబేరా హిట్ అయినట్టే. సో అలాగా ఇది ఒక్కొక్కసారి దీనికి హైప్ లేకపోతే మంచిదే కూడా జరగచ్చు. ఎందుకంటే సినిమాలో దమ్ముండి సినిమా ఇంట్రెస్టింగ్గా కానీ ఉంటే ఖచ్చితంగా హిట్ అవుతుంది. కానీ పవన్ కళ్యాణ్ సినిమాకి రావాల్సిన హైప్ అయితే ఈ సినిమాకి రాలేదని మాత్రం చెప్పచ్చు.
Okay sir, thank you so much sir.